మేడం దీపాదాస్ మున్సి గారు ఈ మేనిఫెస్టో తెలుగు కాపీని తెలుగు కాపీని విడుదల చేస్తున్నారు గౌరవ మంత్రివర్లు శ్రీధర్ బాబు గారు రోహిత్ చౌదరి గారు వేమ్ నరేందర్ రెడ్డి గారు మా అభ్యర్థి దానం నాగేందర్ గారు అంజన్ కుమార్ యాదవ్ గారు అధరుద్దీన్ గారు ఫెరోజ్ గారు సీనియర్ నాయకులు మేనిఫెస్టో కమిటీ సభ్యులందరూ అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షుడు రోహిణ్ రెడ్డి గారు గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు వీరందరి సముఖ్యంలో ఇవాళ ఈ మేనిఫెస్టో కాపీలను విడుదల చేయడం జరుగుతా ఉంది